రాజస్థాన్.
ములుగు జిల్లా మల్లంపల్లి మండల కేంద్రంలో మహిళా సంఘాల సభ్యులకు రాష్ట్ర మంత్రి ధనసరి అనసూయ సీతక్క, గ్రంథాలయ chairman Ravichander, market committee chairman Rega Kalyani, ఆత్మ కమిటీ చైర్మన్ రవీందర్ రెడ్డి తదితరులతో కలిసి అందజేసిన ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారు. అనంతరం రెండు వందల పది మహిళా సంఘాలకు బ్యాంక్ లింకేజ్ ద్వారా ఇరవై ఆరు కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు అందజేశారు. మంత్రి సీతక్క మహిళలు ఈ రుణాలను సద్వినియోగం చేసుకుని వ్యాపార రంగంలో ఆర్థిక అభివృద్ధి సాధించాలని, మేడారం జాతర సమయంలో జాతీయ రహదారికి ఇరువైపులా ఫుడ్ కోర్ట్, దుకాణాలకు ప్రత్యేక అనుమతులు తీసుకోవాలని సూచించారు.
పోయేస్తున్నారు. కాబట్టి ఆడవాళ్ళు ఏం తక్కువ కాదు, కానీ అమ్మ లేకుంటే సృష్టి లేదు, అమ్మ లేకుంటే ఆడవాళ్ళు లేకుంటే సమాజమే లేదు, జనాభే ఉండదు. కాబట్టి మొన్నటికి మొన్న మన గవర్నమెంట్ వచ్చినాక పన్నెండేళ్ల తర్వాత ఒక ఉద్యోగాల నోటిఫికేషన్ మన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు రాగానే డెబ్బై ఐదు వేల మందికి ఇచ్చిర్రు. దాదాపుగా ఇక్కడ చాలా మందికి మల్లంపల్లి మండలంలో కూడా నాకు తెలిసే ఐదారు టీచర్లు అయినరు, కానిస్టేబుల్ అయినరు, ఒక అమ్మాయి డిఎస్పీ అయింది. డిఎస్పీ కూడా ఇక్కడ నుంచి అయింది. వాళ్ళ నాన్న ఏం పని చేస్తాడు? టైర్ పంచర్, టైర్ కొట్టు కదా, టైర్ల షాప్, మీకు అందరు తెలుసు. ఇక వేరే పార్టీ వాళ్ళు ఏమన్నారంటే వీళ్ళు మూడు కోట్లు రేవంత్ రెడ్డికి ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చిర్రు అని. మూడు కోట్లు వాళ్ళ దగ్గర ఉంటే ఆయన టైర్ పంచర్ ఎందుకు వేసిండు? అవునా? అనడానికైనా తిట్టండి, కానీ అర్థం ఉండేటట్టు తిట్టాలి. ఇప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ ఫాదరు టైర్ల కొట్టు షాప్ అయినా, అయ్యో మా ఫాదర్ మా నాన్న ఇంత కష్టపడుతున్నాడని అమ్మాయి కష్టపడి చదువుకొని మార్కుల ఆధారంగా నౌకరిచ్చింది. ఏటు నాగరంలో కూడా ఒక అబ్బాయి వచ్చింది, దళితుడు, మన దళిత బిడ్డ. మరి ఆ బిడ్డ వాళ్ళ అమ్మ నాన్న అందరు చనిపోయారు. వాళ్ళ కుటుంబంలో అంతా మన పారిశుద్ధ్యం పనిచేస్తారు, శానిటేషన్ వర్కర్, గ్రామ పంచాయతీలో పనిచేసేది. ఆ అబ్బాయికి కూడా మరి డిఎస్పి ఉద్యోగం వచ్చింది. ఆయన దళితుడే, అంటే మాల మాదిగా కమ్యూనిటీ నుంచి, అట్టడుగు వర్గాల నుంచి. వాళ్ళని కూడా అట్లా అన్నారు. కాబట్టి ఇవాళ మహిళలు తలుసుకుంటే ఏదైనా అవుతుంది. మేము సిన్సియర్గా పనిచేస్తున్నాం. ఆకాశ
పుష్ప సునీత, అనిత, హేమ, రాణి. దయచేసి మిగతా వాళ్ళకి.